హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏం పనులు చేశాను అక్కడి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. నైట్ వరకు కూడా ఈ వ్లాగ్ అయితే కంటిన్యూషన్ అవుతుంది. సో డే అంతా ఎలా గడిచింది ఏంటంది చూడండి. ముందైతే నేను ఇక్కడ నిద్ర లేచిన తర్వాత చాలాసేపు అయితే ఇంకా ఏ పని స్టార్ట్ చేయలేదండి. దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాగనమాట. తర్వాత ఇంకా ఎయిట్ అయిపోతే చాలు, బోల్డ్ అంత ఎండ వస్తుంది కదా. సో ఇక్కడ నేను ముందైతే గుమ్మం అంతా తుడిచేసుకున్నాను. తర్వాత వంటగదిలోకి వెళ్ళి చూశానండి, ఎలా పడితే అలా ఉందన్నమాట కిచెన్. ఎందుకంటే ముందు రోజు నైట్ క్లీన్ చేసుకోలేదు, పడుకుండిపోయాను. సో ఒక రోజు వదిలేస్తే ఇంకెలా ఉంటుందో మీకు తెలిసిందే కదా. ఇంకా సామాన్లన్నీ కూడా బయట వేసుకుని ఇంకా తోమడానికి అయితే కూర్చున్నాను అనమాట. అసలు ఈ రోజు ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము, ఇదంతా కూడా షేర్ చేస్తాను. దాంతోపాటు అయితే ఒక మంచి రెసిపీ కూడా మీకు యూస్ఫుల్ అయ్యేది షేర్ చేయాలనుకుంటున్నాను. సో చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే. ఇక్కడ నేను ఇంకా సామాన్లు అయితే నేను తోముకుంటున్నానండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. యాక్చువల్గా నాకు ఈ పనులు చేస్తూ వీడియోస్ తీయడం అయితే కొంచెం ఇబ్బందే. కాకపోతే ఫుల్ డే వ్లాగ్స్ తీయక కొంచెం ఎక్కువ లెంత్ వ్లాగ్స్ తీయని చెప్పేసి అంటున్నారు కదా అని చెప్పేసి ఇంకా లేచి పనులు చేసుకుంటూనే నేను వ్లాగ్ షూట్ చేస్తూ పనులు అయితే చేసేసుకుంటున్నాను అనమాట, వన్ బై వన్. సో ఈ ఎండాకాలంలో వచ్చేసి మార్నింగ్ అంట్లు తోమడం అంత తలనొప్పి ఇంకొకటి ఉండదు. బయట కూర్చుని లోపలైతే తోమేసుకోవచ్చు. కొంచెం షింక్ రిపేర్ రావడంతో మేము బయటే తోముకుంటాం అనమాట. మాకు పని ఆవిడ వస్తారు. కాకపోతే ఏంటంటే ఆవిడ ఒక త్రీ డేస్ లీవ్లో ఉన్నారనమాట. ఇప్పుడు ఆవిడ నార్మల్గా కూడా ఎక్కువ చాలాసార్లు లీవ్ తీసుకుంటూ ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు నేనే తోముకుంటూ ఉంటాను. సో ఈ రోజైతే నేనే తోమేసుకున్నాను. ఒక త్రీ ఫోర్ డేస్ వరకు రాదు ఆవిడ. ఇంకా సామాన్లు అవి తోమేసుకున్న తర్వాత లోపలికి వచ్చి స్టవ్ దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసుకుని ఇంకా పాలు స్టవ్ పైన పెట్టి ఇడ్లీ పిండి ముందు రోజు ఇడ్లీ పిండి తీసుకుందాం బయటకు వెళ్ళినప్పుడు. సో ఇడ్లీలు వేద్దామని చెప్పేసి తీసి పెట్టాను అనమాట. సో ట్విస్ట్ ఏంటంటే అది ఇడ్లీ పిండి కాదు, దోశ పిండి. టేబుల్ వేసి రోడ్డు పైన అమ్ముతుంటే తీసుకున్నాను. మా హస్బెండ్ ఏమో ఎప్పుడు తీసుకున్న చోట తీసుకుందాం ఇక్కడ ఎందుకన్నారు. ఇంకా ఎలాగో దారిలో కనబడింది కదా, ఎవరి దగ్గర అయితే ఏంటని చెప్పి తీసుకున్నాను. ఇడ్లీ పిండి అడిగితే అతనేమో మాకు దోశ పిండి ఇచ్చేసాడు. ఈ దోశ పిండిని ఇంకా ఈ గిన్నెలో అయితే వేస్తున్నాను. నాకు చూడగానే ఎందుకో పట్టుకోగానే అనిపించింది ఇది ఏంటి ఇలా ఉందనేసి. తీరా చూస్తే అది దోశల పిండి అనమాట. నేను అనుకున్నాను ఇదైతే ఇడ్లీ పిండే కదా తీసుకున్నాము, ఇడ్లీలు వేసేసి స్నానానికి వెళ్ళి వచ్చేలోపు చక్కగా ఉడికిపోతాయని చెప్పేసి అనుకున్నాను. దోశల పిండి తీరా చూస్తే నుంచుని వెయ్యాలన్నమాట. సర్లే ఇంకా స్నానం చేసి వచ్చేసి వేసుకోవచ్చులే తీరుబడిగా అని చెప్పేసి ముందు పిండిని గిన్నెలో తీసేసాను కదా, చూశాను అనమాట ఏ పిండి అని చెప్పి వేళ్ళతో చూస్తే దోశల పిండి అని మరీ కన్ మళ్ళీ కన్ఫర్మ్ చేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసి స్నానం చేసి వచ్చేద్దామని వెళ్ళిపోయాను. సో దోశల పిండి మనం ఇంట్లో చేసుకునేదే బాగుంటుందండి, బయటదేం పెద్ద అనిపించలేదు, అసలు బాగాలేదు అనిపించింది. మేము దోశల పిండి అసలు బయట తీసుకురామన్నమాట. నేను ఎప్పుడైనా చేస్తే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, లేదంటే ఎప్పుడైనా అమ్మ చేస్తే కొంచెం ఇస్తుంది. బయట అసలు తీసుకునేది అసలు ఇడ్లీ పిండి తీసుకుంటాం ఎప్పుడైనా, ఎవరికైనా ఫీవర్ సడన్గా వస్తే పిండి అది రెడీగా ఉండదు కదా, లేదు టిఫిన్ తినాలి ఈ రోజు అనుకున్నప్పుడు పిండి పిండి రెడీగా లేనప్పుడు ఇడ్లీ పిండి తెచ్చుకుంటాం. కానీ దోశల పిండి అయితే మాత్రం తీసుకురాము మేము. సో ఈరోజు అది తీసుకురావాల్సి వచ్చింది. పిండి కూడా కొంచెం దోశ వేయడానికి అంత కన్వీనియంట్గా అనిపించలేదు నాకు.
ఇంకా నేనైతే ఇక్కడ దోశలు వేసేస్తున్నాను అనమాట. పల్చగా ఇంకా బాగా వస్తాయి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని. ఇది ఫస్ట్ దోశ. ఇంకా తర్వాత దోశలు కూడా ఏదో వచ్చాయి, వేసేసాను మొత్తానికి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అనమాట. సో మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు తప్పకుండా. సో పిండి దోశ వేయడానికి అంత కన్వీనియంట్గా అనిపించలేదండి నాకు ఇది. ఏం తక్కువైందో ఏంటో, టేస్ట్ మాత్రం ఓకే బాగానే ఉంది. సో ఇంకా నేను దీన్ని టమాటా పచ్చడితో తింటున్నాను. నేనైతే టమాటా పచ్చడి ప్రిపేర్ చేశాను ఇంట్లో, నిలవ పచ్చడి. అది ఎలా చేసుకోవాలి ఏంటి ఈ ప్రాసెస్ అనేది నేను షేర్ చేస్తాను ఇప్పుడు. సో చూడండి, మీరు ఇలాగే ప్రిపేర్ చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందు ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. మీరు దీన్ని పప్పు నూనె, గానుగ నూనెలతో చేసుకోవచ్చు. నా దగ్గర గానుగ నూనె కొంచెం ఉంది, నేను అది ఇది కలిపేసి, అదే ఇంట్లో వాడే సన్ఫ్లవర్ ఆయిల్ అది ఇది కలిపేసి చేసుకున్నాను అనమాట. తర్వాత టమాటా పైన ముచ్చుకలు ఉంటాయి కదండి, చిన్న చిన్నవి బ్లాక్ కలర్లో అవి ఉంటాయి కదా, సో అది తీసేసుకోవాలి. తీసేసుకుని ఓన్లీ టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలన్నమాట. సో వేసేసి దీంట్లో మనము కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించుకోవాలి. పచ్చడి ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంటుంది, బట్ మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే టమాటా ముక్కలు అనేవి ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మగ్గిపోతే పచ్చడి కొంచెమే అవుతుంది, అది అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా దీంట్లో అయితే పసుపు వేసేసుకుంటున్నాను నేను. ఒక హాఫ్ స్పూన్ పసుపు అలా వేసేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసేసి మిక్స్ చేసేసి మూత పెట్టి చాలాసేపు అయితే మగ్గుతుందండి పచ్చడి దగ్గరికి వచ్చేదాకా. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి ఇందులోనే. సో మనం ఈ పచ్చడి చేసేసుకున్న తర్వాత రిమైనింగ్ రిమైనింగ్ వ్లాగ్ అనేది చూద్దాము ఏంటి అని చెప్పేసి. ఇక్కడైతే ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను అనమాట. పసుపు ఉప్పు అన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకుని మనం మూత పెట్టుకోవాలి. పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అంటే మగ్గుతుంటే మనం మధ్యలో ఒకటి రెండు సార్లు అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగా పోసుకోవాల్సి వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, మరీ ఎక్కువ అవసరం లేదు, మనకు తెలిసిపోతుంది. మనము మిక్స్ చేసేటప్పుడు మనకి అడుగు అంటకుండా ఆయిల్ ఆయిలీగా ఉంటుందన్నమాట. సో అలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఫస్ట్ కొంచెం వేసుకున్నాను నేను, ఇంకాస్త మగ్గిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. సో ఇలా కొంచెం కొంచెం మగ్గుతూ ఉంటుంది. యాక్చువల్గా ఈ పచ్చడి బాగా మగ్గించేస్తే మిక్సీలో కూడా వేయవసరం లేదండి. కాకపోతే నేను లాస్ట్ టైం ఒకసారి పచ్చడి చేసి వీడియో అయితే పెట్టాను, దానికి మిలియన్స్లో రెస్పాన్స్ వచ్చింది. షార్ట్ వీడియో పెట్టాను అనమాట, లాంగ్ వీడియో పెట్టలేదు. డీటెయిల్డ్ రెసిపీ ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో అప్పుడు చాలామంది అడిగారు, అక్క ఏంటి మీరు మిక్సీ పట్టలేదు అలానే వేసేస్తున్నారు అంటే, మనం మగ్గించడమే చాలాసేపు మగ్గిస్తామండి ఈ పచ్చడి. సో అప్పుడు మనము కారం అది మిక్స్ చేసుకునేటప్పటికి ఆ టమాటా ముక్కలు అవి చిన్న చిన్నగా ఉంటాయి, మనకి ఏమి ముక్కలు ముక్కలుగా తగలదు. ఆ హార్డ్ పార్ట్ తీసేసాం కదా ముందు, ముచ్చుకలాంటివి తీసేసుకున్నాం కదా, సో మనకి చాలా బాగుంటుంది అనమాట. లేదని లేదక్క మిక్సీ పట్టాలి అని చాలా కామెంట్స్ పెట్టారు, అందుకని జస్ట్ ఒక్క పల్స్ అయితే ఇచ్చాను ఈసారి. సో రెండు టేస్ట్ ఒకటే, నాకేం పెద్ద వింతగా అనిపించలేదు. అండ్ బాగా ఫైన్ పేస్ట్లా అయితే చేసేస్తే అంత పెద్ద బాగోదండి. జస్ట్ ఇచ్చుకుంటే ఒక పల్స్ ఇవ్వడం, లేదంటే బాగా మగ్గించేసి వదిలేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం ఆవాలు, తర్వాత మెంతులు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను.
వీటిని ఈ విధంగా ఫ్రై చేసేసుకుని మెంతి పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఇది పెద్దగా అవసరం లేదు మనకి, జస్ట్ ఒక పెద్ద స్పూన్ అయితే నేను తీసుకున్నాను అనమాట పౌడరు. అంటే నేను పెద్ద క్వాంటిటీ చేయట్లేదు కాబట్టి, సో క్వాంటిటీ ఎక్కువ చేసుకునే వాళ్ళైతే ఇంకా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఇది మొత్తం మిక్సీ పట్టాను కానీ ఇంత వేయలేదు, చెప్పాను కదా. మిక్సీ జార్లో వేసేసుకుని నేను ఇక్కడ దీని అయితే పౌడర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ పచ్చడి అండ్ నెక్స్ట్ ఇంకొక పచ్చడి, అది ఎండలో పెట్టి ఊట తీసి సెపరేట్గా ఇది ఒకటి చేస్తారు. ఇది అది ఎప్పుడు నేను చేయలేదు, అది అమ్మ వాళ్ళు చేస్తారనమాట. సో అది అది ఒక నిలవ పచ్చడి, అది ఒక రకం. తర్వాత దీన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి ఈ పచ్చడి అంతా కూడా తీసుకుని. చెప్పాను కదా మీకు ఇందాక, జస్ట్ ఎక్కువ కాదు, ఒక్కసారి అలా అన్నాను అంతే, ఇంకా మరీ అనేస్తే బాగోదని చెప్పేసి. అండ్ ఈసారి ఇది పక్కకు పెట్టేసుకుని గానుగ నూనె తీసుకుని కొంచెం వేడి చేసుకున్నాను. ఏం లేదు, అందులో ఇంగువ వేసుకుని ఇంగువ నూనె ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో పచ్చళ్ళకి గానుగ నూనె, పప్పు నూనె వీటి వల్ల టేస్ట్ ఉంటుంది కదా. సో మొత్తం ప్రిపేర్ చేసుకుంటే వీటితో చేసుకోవచ్చు. నా దగ్గర చెప్పాను కదా కొంచెమే ఉందని చెప్పేసి, అందుకే లాస్ట్లో వేస్తున్నాను అనమాట గానుగ నూనె. దీంట్లో ఇంగువ వేసుకుని జస్ట్ కట్టేసాను అంతే, ఎక్కువసేపు పెట్టకూడదు. ఇప్పుడు ఆవాలు మెంతులు పౌడర్ అయితే నేను ఇంత క్వాంటిటీ తీసుకున్నానండి. సో ఆ స్పూన్తో ఒక స్పూన్ తీసుకున్నాను అనమాట. అండ్ కారం కారం two and half to three spoons అయితే తీసుకున్నాను నేను. దీంతో సేమ్ మనం ఆవాలు మెంతులు తీసుకున్న స్పూన్ తోటే ఒక త్రీ వరకు దగ్గర దగ్గరగా తీసుకున్నాను అనమాట. తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు కూడా తీసుకోవాలి, ఎందుకంటే మనం ముందు ఆల్రెడీ టమాటాలు మగ్గేటప్పుడు ఉప్పు వేసుకున్నాము, అది చూసుకుని తీసుకోవాలి. అంటే మనకు తెలుస్తుంది, దానికి పెద్ద పెద్ద కొలతలు ఏం అవసరం లేదు, మనకు తెలిసిపోతుంది ఆ కారం క్వాంటిటీ పచ్చడి క్వాంటిటీకి తెలుస్తుంది అనమాట. సో తర్వాత ఈ ఈ ఇంగువ నూనె ఉంది కదండి, మరీ వేడివేడిగా వేసేయకూడదండి, కారం అనేది నల్లగా అయిపోతుంది అనమాట. కొంచెం చల్లారనిచ్చి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమైనా ఆయిల్ కానీ సాల్ట్ కానీ అవసరమైతే వేసుకోవచ్చు, కొంచెం టేస్ట్ చూసుకుని చేసుకోవచ్చు అనమాట. సో పర్ఫెక్ట్గా ఇంకా మనకి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. అండ్ నాకు ఇంకొన్ని కామెంట్స్ వచ్చాయి అప్పుడు, అక్క వెల్లుల్లిపాయ వేయలేదేంటి, వెల్లుల్లిపాయ పెట్టి పోపు పెడితే బాగుంటుంది, ఇంకా పోపు సామాన్లు శనగపప్పులు ఇవన్నీ కూడా వేసుకోవాలనేసి. అన్నిటికీ అవి బాగోవండి, ప్రతిదానికి పోపులు వెల్లుల్లిపాయలు అన్నిటికీ టేస్ట్ బాగోదు కదా. సో దీనికైతే ఇంతవరకే పర్ఫెక్ట్ ఉంటుంది, ఇంగువ నూనె వేసుకుంటే సరిపోతుంది, మనకు ఫ్లేవర్ బాగుంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసిన వాళ్ళు ఇలా చేసుకుంటాం అనుకున్న వాళ్ళైతే ఓకే, లేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఇంకా అదనంగా వెల్లుల్లిపాయలు పోపు సామాన్లు యాడ్ చేయకండి. సో ఇలానే చాలా బాగుంటుంది. నా క్వాంటిటీ అయితే మాత్రం ఇంత వచ్చింది. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక నాలుగైదు టమాటాలు ఎక్కువ వేసుకుని చేసుకోవడమే. సో మీలో ఎంతమందికి టొమాటో పచ్చడి వేడివేడి అన్నం కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మర్చిపోకుండా. సో ఇంతేనండి, మేమైతే ఇక్కడ భోజనం చేసేస్తున్నాం అనమాట. అండ్ దీంతో పాటు నేను చిక్కుడుకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను.
సో భోజనం అయిపోయిన తర్వాత ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి నేను. నాకు కొన్ని ఎడిటింగ్స్ ఉంటే సాయంత్రం పెట్టుకోవాల్సిన షార్ట్ వీడియోస్ ఇవన్నీ కూడా ఎడిట్ చేసుకోవడం సరిపోయిందనమాట. సో ఈవినింగ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అమ్మ బన్నీ వెళ్తున్నామంటే మేము కూడా ఇంకా అమ్మమ్మ ఇంటికి వెళ్దాం, కాసేపు కూర్చుందాం, చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి వెళ్ళాము. సో వెళ్ళి కాసేపు అమ్మమ్మ వాళ్ళతో మాట్లాడి అక్కడ టైం అయితే స్పెండ్ చేసాము. తర్వాత వచ్చేసి ఇంకా అమ్మ నేను వెజిటేబుల్స్కి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా వీళ్ళైతే ఇక్కడ కూర్చున్నారు, పిల్లలు అండ్ బన్నీ ఇక్కడ కూర్చున్నారు అనమాట అమ్మమ్మ ఇంట్లో. ఇంకా మేము ఈ లోపు వెజిటేబుల్స్ అవి తెచ్చుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాము. సో మా ఆశ్రిత్ బాబు చూడండి ఇక్కడ. పిల్లలకైతే స్కూల్ ఇంకొక టూ త్రీ డేస్ ఉందండి. కాకపోతే ఈ ఎండలకి భయపడి మేమైతే పంపించట్లేదు అనమాట. మధ్యాహ్నం కరెక్ట్గా పన్నెండు గంటలకు అవుతుంది. ఎందుకు ఈ టూ టూ త్రీ అవర్స్ ఇంకా టూ త్రీ డేస్ కోసం అని చెప్పేసి ఈ రెండు మూడు రోజులు అయితే ఇంకా మాన్పించే పిల్లలకి వద్దు, ఎండలో వడదెబ్బలు తగులుతుందని చెప్పేసి అందమ్మ. అందుకనేసి ఇంకా ఇంకో టూ డేస్లో హాలిడేస్ ఇచ్చేస్తారు ఎలాగో. తర్వాత వచ్చేసి ఇంకా అమ్మ నేను అయితే వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి వెళ్ళామని చెప్పాను కదా. ఇక్కడైతే నేను వెజిటేబుల్స్ ఇంకా అమ్మ నేను తీసుకుంటున్నాము. సో ఇక్కడ ఒక రీల్ కూడా చేసాము అమ్మ నేను సరదాగా. ఇంకా బెండకాయలు, టొమాటోలు, తర్వాత బీట్రూట్, బంగాళదుంపలు. బీట్రూట్ తీసుకోలేదు, బంగాళదుంపలు, ఇంకా ఏం తీసుకున్నాము, క్యాబేజ్, తర్వాత పచ్చిమిర్చి, ఇంకా దొండకాయలు. సో ఇవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. మామిడికాయ. ఈ వ్లాగ్ ఇంతే అండి, ఎండ్ చేసేస్తున్నాను. సో ఎలా ఉంది ఈ వ్లాగ్? ఇంకా మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేయండి.